ఊదిబత్తి ముట్టిస్తూ కొబ్బరికాయ కొట్టలేడు.
भारत माता की जय। जय मातरम मातरम वंदे मातरम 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 वंदे मातरम। जय जय गीता गीता जय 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 भारत माता की
జై బలో భారత్ మాతా కి జై, బలో భారత్ మాతా కి
जय श्री राम जय श्री राम जय श्री राम जय श्री राम। जय श्री राम माता की भारत माता की। भारत माता की भारत माता की जय जय माता जय जय माता मातरम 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 भारत माता की जय। जय गीता जय जय गीता भवानी जय शिवाजी राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की भारत माता की।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కి జై, బలో భారత్ మాతా కి. సిరిసిల్ల పట్టణంలో సిరిసిల్ల పట్టణ బీజేపీ పార్టీ శాఖ ఆధ్వర్యంలో ప్రతి వార్డులో జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు, ఇది రెండవది. ఇరవై వార్డులో ఈరోజు చొక్కి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ముందుగా వారికి అభినందనలు. అలాగే ఇంతకుముందు ఈ కార్యక్రమానికి ఇంటి నుండి బయలుదేరి వస్తున్న క్రమంలో మీ అందరికీ తెలిసినటువంటి బస్టాండులో ఉన్నటువంటి రామ్ హోటల్ కాడ మిత్రులు చేయగా ఆగడం జరిగింది. టీ తాగే క్రమంలో పక్కనున్న ఒక నలుగురు మిత్రులు మాట్లాడుకున్న అంశాన్ని ఈరోజు ఈ మా ఈ వార్డు సందర్శనలో కాస్తంత చర్చించుకుందాం. సిరిసిల్ల వాస్తవిక పరిస్థితి గురించి. వాస్తవానికి వాళ్ళు మాట్లాడుకుంటుంది ఏంటంటే, అయ్యా ప్రస్తుతం మన మార్కెట్ సిరిసిల్లలో ఉన్న ఉన్నటువంటి మన ఆర్థిక పరిస్థితుల గురించి ఒక వెయ్యి రూపాయలు, ఒక పదివేల రూపాయలు పుట్టలేని పరిస్థితి ఉంది సిరిసిల్లలో ఈరోజు అని వారి సంభాషణ సాగుతుంది. నిజంగా సిరిసిల్ల పట్టణంలో ఏ కూడలిలో చూసినా, ఏ హోటళ్ళ దగ్గర చూసినా కానీ ఇదే చర్చ ప్రతిరోజు. సిరిసిల్లలో ఆర్థిక దిగజారుతనం ఏర్పడ్డది. ఇక్కడ అస్తవ్యస్తమైనటువంటి ఆర్థిక పరిస్థితి ఉంది. వాస్తవానికి ఈరోజు ఇలాంటి పరిస్థితికి గల కారణం ఎవరు? గతంలో పది సంవత్సరాలు ఇక్కడ రాజ్యమేలి ఎంతో అభివృద్ధి చేసినటువంటి చేసిన అంటున్నటువంటి మన గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యులు కేటీ రామారావు గారు, నిజంగా మీరు మా సిరిసిల్ల ప్రజలకు చేసింది ఏందో ఒకసారి మనం ఇప్పుడు కాస్తంత వివరించుకుందాం. శాసనసభ ఎలక్షన్లలో మీకు మా సిరిసిల్ల ప్రజానీకం ఓట్లేసి మిమ్మల్ని గెలిపించింది. సరే, రాష్ట్రంలో మీకు మెజార్టీ రాక మీ ప్రభుత్వం కూలిపోయింది. మా ప్రజలు చేసిన అన్యాయం ఏముంది ఇక్కడ? బాధ్యతగా మీకు ఓటేసినప్పుడు మీరు మీ బాధ్యతను ఎంతవరకు నిర్వర్తిస్తారు? ఇక్కడే ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి అధికారులతోని మీరు మొదలెట్టి సగంలో ఆగిపోయిన పనులను పూర్తి చేసినట్టయితే ఈ పరిస్థితి ఉండేది కాకపోవచ్చు. అంతేకాదు, మీరు ఇక్కడ ప్రవేశపెట్టిన పథకాలు పూర్తి స్థాయిలో అమలయ్యే విధంగా చూసినట్టయినా కానీ ఈరోజు ఈ పరిస్థితి ఇక్కడ ఉండేది కాదు. అన్నా, మీ బాధ్యత మీరు కరెక్ట్ నిర్వర్తించకపోవడం వల్లనే ఈరోజు సిరిసిల్లలో ఇలాంటి ఆర్థిక దుర్భర పరిస్థితి నెలకొనడానికి కారణం మీరు కాదా ఒకసారి మీది మీరు ఆలోచించాలి. ఇక నేను ఇప్పుడు ఇలా మాట్లాడితే సోషల్ మీడియాలో మీ బండి సంజయ్ గారు ఏం చేస్తున్నారని ఫేక్ అకౌంట్లు పెట్టి కామెంట్లు మొదలు పెడుతుర్రు. సరే, ఇలా ఓపెన్ సవాల్కు సిద్ధం. గడచిన ఆరు నెలలలో ఒక ప్రజాప్రతినిధి అంటే ప్రజలకు అందుబాటులో ఉండడమే వారి ప్రథమ కర్తవ్యం. గడచిన ఆరు నెలలలో మా పార్లమెంట్ సభ్యులు, మంత్రివర్యులు గౌరవనీయులు బండి సంజయ్ గారు జనాలకు ఎన్ని రోజులు వారి కార్యాలయం కార్యాలయంలో కరీంనగర్లో అందుబాటులో ఉన్నారో షెడ్యూల్ దిద్దాం. అలాగే ఇక్కడ శాసనసభ్యులు గౌరవనీయులు కేటీ రామారావు గారు సిరిసిల్ల క్యాంప్ ఆఫీస్ అంటే మీ పార్టీ కార్యక్రమాలకు లేకుంటే ఇక్కడ బాగా సంపాదించి కోటలటువంటి కోటలలో గృహప్రవేశాలకు బగ్గ సంపాదించి పెళ్లిళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఈ పెళ్లిళ్ళకు శుభకార్యాలకు వచ్చిపోయింది కాదు. సామాన్య జనాలకు అందుబాటులో ఉండి మీరు వాళ్ళ సాధక బాధకలు తెలియజేసుకుంటూ, వాస్తవానికి ప్రజాప్రతినిధి అంటే అర్థమైంది, ప్రథమ కర్తవ్యం ప్రజలకు అధికారులకు అనుసంధానంగా ఉండడం. మీరు ఆ అధికారులకు ఒక్కరి గూర్చన్న ఒక్కరి బాధ గూర్చన్న ఫోన్ చేసిన పాపాన పోయారా అన్న ఈ ఆరు నెలల? లేదు. ఓపెన్ చెప్దాం, ఈ గడచిన ఆరు నెలల్లో మా మినిస్టర్ గారు ఎన్ని రోజులు జనాలకు అందుబాటులో ఉండి వారి సాధక బాధకాలు తీర్చుకుంటూ ఇక్కడ ఉన్న అధికారులకు ఎన్ని ఫోన్లు చేసిండో, మీరు ఎన్ని చేసిర్రు?
దాన్ని తీద్దాం. వాస్తవానికి మా బండి సంజయ్ గారు ఎన్ని రోజులు ప్రజాసేవలో ఉన్నారో వందలో ఫిఫ్టీ పర్సెంట్, సరే ఫిఫ్టీ పర్సెంట్ వద్దు, జస్ట్ చారణ వంతు ఒక ఇరవై ఐదు శాతం కానీ మీరు జనాల సాధక బాధకాలు తెలుసుకుంటూ ఇక్కడ నిర్వర్తించినట్టయితే అంబేద్కర్ సాక్షిగా నేను అంబేద్కర్ గారికి అయ్యా ఇంకొకసారి ఈ శాసనసభ్యులను మేము ఒక మాట కూడాను మాది తప్పైందని ముక్కు నాలుక రాస్తాం. లేని ఎడల మీ బీఆర్ఎస్ లీడర్లు సిరిసిల్లలో ఉన్న వాళ్ళందరూ కలిసి అయ్యా ఈ అంబేద్కర్ సాక్షిగా మా ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీ ఒక్కటి కూడా నెరవేరుస్తలేరు, తప్పైంది, సిరిసిల్ల ప్రజానీకానికి కూడా మమ్మల్ని క్షమించమని వేడుకోలు కోరి అక్కడ ముక్కు నాలుక రాసి గాంధీ దాకా పొర్లు బొండాలు పొర్లు దండాలు చేయాల్సిందే. దీనికి మీరు సిద్ధమా? గాంధీ కాడికి పోయి గాంధీ తాత దగ్గర కూడా క్షమాపణ కోరాలి. ఎందుకంటే స్కాములు చేసి బాగా సంపాదించి పెద్ద పెద్ద కార్యక్రమాలు డీజేలు ధూమ్ ధామ్ పెట్టి మస్తు మాట్లాడతాడు కదా కేటీఆర్ గారు అంబేద్కర్ సాక్షిగా. ఆ మాటలు గాంధీ దాకా కూడా వినబడి ఆ గాంధీ తాత దగ్గర కూడా మీరు క్షమాపణ కోరే పరిస్థితి ఈరోజు. ఎందుకంటే ఈ ఓపెన్ సవాల్కు మీరు సిద్ధమైతే ఈ ఆరు నెలలలో ప్రజలకు అందుబాటులో ఎన్ని రోజులు మా మా బండి సంజయ్ గారు ఉన్నారు, మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఓపెన్ సవాల్కు సిద్ధమా? వీళ్ళు స్వాగా సవాల్ స్వీకరించే దమ్ము ధైర్యం ఉన్న ఈ లీడర్లు లేరా మన సిరిసిల్లాలో? ఎందుకన్నా వాస్తవానికి అసెంబ్లీలో మస్తు ఉపన్యాసాలు ఇస్తాడు, ప్రతిపక్షంలో పెద్ద లీడర్ అంటారు. సిరిసిల్లాలో మీరు ప్రవేశపెట్టిన పథకాలను కొనసాగించేంత దమ్ము ధైర్యం లేని లీడర్ అన్న మీరు జనాలకు ఎందుకు అన్యాయం చేస్తుర్రన్న? ఒక్కటే ఏమంటారు చూడు, పవర్ ఉన్నప్పుడే నాగుపాము అటువంటి కోడి నాగటువంటి కేటీఆర్ అన్న, పవర్ పోతే మరి ఏందే మీరు వానపామ అన్న? ఒక్కసారి సిరిసిల్ల ప్రజలు కూడా ఆలోచించాలి, ఎందుకు ఈరోజు ఈ పరిస్థితి నెలకొంది సిరిసిల్లాలో. దయచేసి ప్రతి ఒక్కరు కూడా రానున్న రోజులలో ఆలోచించదగిన విషయం. అంతేకాదు మిగతా మా ముప్పై ఎనిమిది వార్డులలో ఈ ప్రస్థానం ఉంటుంది. అంతేకాదు మన అధికార కాంగ్రెస్ పార్టీ వారి ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారే అన్నారు, అయ్యా మా దగ్గర లోన్లు ఇస్తలేరు, అప్పులు పుడతలేవు, మా దగ్గర ఎలాంటి డబ్బులు లేవని. కానీ ఇందిరమ్మ పథకం అని తీసుకొస్తున్నారు. మీరు నిజంగా మీకు చిత్త చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ నాయకులందరూ సిరిసిల్లాలో ఇచ్చినటువంటి ఇందిరమ్మ పథకంలో మా కేంద్ర ప్రభుత్వ వాటా ఎంత చెప్పాలి. అంతేకాదు ఈ మధ్య లేచి లేవని లీడర్లు కూడా దేంట్లో మన రేషన్ కార్డులు ఇస్తున్నామని చెప్పేసి మస్తు ఫోటోలు పెడుతుర్రు. కార్డులు ఇష్యూ చేస్తుంది మీరే. రేపు దానికి సరుకులు ఇచ్చేటోళ్ళు ఎవరన్నా? మా సెంట్రల్ గవర్నమెంట్ కదా, మా కేంద్ర ప్రభుత్వం కాదే. జనాలు వీటన్నిటిని కాస్త క్షుణ్ణంగా ఆలోచించి రానున్న రోజులలో మా బీజేపీని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేడుకుంటూ మరొక్కసారి భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అంతా తర్వాత, ఎందుకంటే నాకు ఎక్కువ స్టేజ్ అనుభవం లేదు. ఒకటి ఏంటంటే జెండా ఆవిష్కరణ చేయాలనుకున్న ఇరవై వాళ్ళ జెండా ఆవిష్కరణ చేసినాం. అది శ్రీకాంత్ పట్టణ అధ్యక్షుడు శ్రీకాంత్ ఆధ్వర్యంలో. ఇప్పుడు ఇక ముందు ఇరవై వార్డుల టీఆర్ఎస్ కాకుండా కాంగ్రెస్ కాకుండా ఒక బీజేపీ అనేది కూడా ఒక పార్టీ అనేది ఉంది అనేది మాత్రం ఇక్కడ నుంచి ఇప్పుడు గుర్తుపెట్టుకుని, ఏదైనా సమస్య ఉంటే ఇప్పుడు మా శ్రీకాంత్ అన్న చెప్పినట్టుగా ఎల్ఎస్సి శ్రీధర్ కానీ, లేకపోతే మన నల్ల సంతోష్ కానీ, నేను కానీ, ఇంకొక మన కోచ్ సీన్ ఉన్నాడు ఇక్కడ, ఒక నలుగురు ఐదు బాగా ఉన్నాడు, లాగల బాగా ఉన్నాడు. మాకు ఎవరు చెప్పినా కూడా మేము సమిష్టిగా మా మా వంతు చేతనైన సాయము ఈ ఇరవై వార్డు ప్రజలకు చేస్తామని చెప్పి, మీకు అందుబాటులో ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు గమనించాలి, పై పై మెరుగులు చేసినన్ని రోజులు పటిష్టంగా ఏ ఊరు ఒక పరిపూర్ణమైన ప్రణాళికతోని అభివృద్ధి జరగాలి. మీకు తెలుసు సిరిసిల్ల ఒక వాన పడితే బస్ స్టాండ్ దగ్గరికి పోతే ఎట్లుంటుందవా కదా? నిజమా కదా? దారుణమైన పరిస్థితి. సిరిసిల్లలో సగం మంది నీటిలోనే ఉంటారు. దాన్ని ఆ నీళ్లను మళ్ళీ మళ్ళీ ఆకాశ వాళ్ళకే మొదలైంది సిరిసిల్ల. ఇక మరి వాళ్ళు ఎక్కడ అభివృద్ధి చేసిర్రమ్మా? ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు.